ప్రియమైన తల్లులారా, పిల్లల క్రమశిక్షణ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపుము, అయితే వాడు చావవలెనని కోరవద్దు. బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దానిని వానిలో నుండి తోలివేయును. నీ కుమారుని శిక్షించిన యెడల అతడు నిన్ను సంతోషపరచును, నీ మనస్సుకు ఆనందం కలుగచేయును. మన పిల్లలను క్రమశిక్షణలో దిద్దుబాటు చేయవలసి వచ్చినప్పుడు మనము ఎంతో కృప మరియు జ్ఞానం కావలెను. దేవుడు మనలను శిక్షించినట్లు వారి యొక్క శాశ్వతమైన మంచిని కోరి ప్రేమతో మరియు జాలితో వారిని మనం శిక్షించవలెను. వారిని శిక్షించుట మన భర్తల చేతిలోనే పూర్తిగా వదిలేయకూడదు. ఒక బలహీనమైన టీచరు అవిధేయుడైన ఒక పిల్లవాడిని శిక్షించుటకు ఎప్పుడూ ప్రధానోపాధ్యాయుని యొద్దకు పంపును. దాని ఫలితము పిల్లలు అటువంటి టీచర్ని గౌరవించరు. అదేవిధంగా అటువంటి తల్లిని కూడా గౌరవించరు. మనం మనముగా మన పిల్లలను మనం ఎప్పుడూ శిక్షింపకపోయినట్లయితే దాన్ని మన బలహీనతగా పిల్లలు చూచుట చేత వారిపై మనకుండిన అధికారాన్ని మనం పోగొట్టుకుందుము. మన పిల్లలను ఏ విషయములలో మనం శిక్షించవలెను, వేటిని మనం పట్టించుకొనకుండా ఉండవలెను అనేది మనం తెలుసుకొనవలెను. దీని విషయంలో మనం మనసుల్లో ఉండవలసిన ముఖ్యమైన సూత్రము వస్తు సామాగ్రి నష్టము కంటే వారిలో ఏర్పడే సద్గుణములను ముఖ్యమైనవిగా ఎంచవలెను. మనకు నిత్యమైన విలువల గూర్చి సరియైన అవగాహన గూర్చి ఉండవలెను. మన పిల్లలు మన ఎడల దురుసుగా ఉండినట్లయితే లేదా కావాలని అబద్ధం ఆడినట్లయితే వాటిని వారు అనుకోకుండా పగలగొట్టిన ఖరీదైన వస్తువు కంటే తీవ్రమైన అంశంగా పరిగణించవలెను. మన పిల్లలను క్రమశిక్షణలో పెట్టినప్పుడు మనము కోపము, అసహనము మరియు చిరాకు అంతటిని దూరపరచుకోవలెను. మనం వారిని ఎప్పుడూ కోపంతో శిక్షించకూడదు. మనమందరము ఈ విషయంలో గతం తప్పిపోయాము. కానీ మనం పశ్చాత్తాపపడి ప్రభువుని క్షమించమని అడిగి భవిష్యత్తులో మన పిల్లలను ప్రేమతో సరిదిద్దుటకు కృపనిమ్మని అడగవచ్చును. మన పిల్లలకు ఎప్పుడైనా శిక్ష బరువైన శారీరక పని చెప్పకూడదు. వారు ఇంటి పనులను ఒక బాధ్యతగా చేయుట నేర్చుకొనవలెను తప్పితే ఒక శిక్షగా కాదు. అయితే అదే విధముగా మనం శిక్షగా అది ఒకవేళ విలాసవంతమైన చాక్లెట్ అయినా ఐస్ క్రీమ్ అయినా వాటిని తప్ప భోజనం పెట్టుట మానకూడదు. పిల్లలు సరిగ్గా ఎదుగుటకు సరియైన ఆహారం ఉండవలెను. మనం మన పిల్లలను వారిని ఏదైనా అవిధేయతకు శిక్షిస్తామని చెప్పినట్లయితే మనం చెప్పిన మాటకు మనం కట్టుబడి ఉండవలెను. లేకపోయినట్లయితే మన బెదిరింపులు వట్టివే అని తెలుసుకొనుట చేత మన మాటలపై గౌరవం పోగొట్టుకొందుము. అయితే మనం వారికి ఇస్తామని చెప్పిన కఠిన శిక్షను వారి పరిస్థితిని బట్టి తేలికైనదిగా చేయవచ్చును. పిల్లలు వారు చేసిన దానికి వారు విచారిస్తున్నట్లు మనం చూసినట్లయితే మనం ఇస్తామని చెప్పిన శిక్షను రద్దు చేయవచ్చు కూడా. దేవుడు కూడా నినివే వారు పశ్చాత్తాపపడడం చూసి వారిపై కనికరం చూపి తాను విధింతునన్న శిక్షను మానివేసెను. దేవుడు మనను ఉగ్రతతో మరియు దయతో చూచుచుండెను కనుక మనం కూడా పిల్లలతో అట్లే ఉండవలెను. బెల్ట్తోనో బెత్తంతోనో ఉపయోగించుట మాత్రమే శిక్షించుట కాదు. మనం వారిని ఆటలు ఆడుకోకుండా చేయవచ్చు లేదా కొద్దిసేపు పడకపై మౌనంగా పరుండమని చెప్పవచ్చు. అలా చేయుట కూడా వారు ఏదైనా తప్పు చేసినప్పుడు వారి హృదయాల్లో మాట్లాడును. మన పిల్లలను ఎప్పుడైనా కనికరం లేకుండా శిక్షించకూడదు. మనం వారి ముఖములపై ఎప్పుడూ కొట్టకూడదు. అలాగే వారిని గాయపరచకూడదు. ముఖములు ప్రేమతో తాకుటకే కాని కొట్టుటకు కాదు. మన చేతులను పిల్లలను కొట్టుటకు ఉపయోగించకూడదు. వాక్యంలో చెప్పినట్లు బెత్తం వాడుట మంచిది. చేతులు పిల్లలను సంరక్షించుటకు ఇవ్వబడినవి అని దాని అర్థం. వాటి ద్వారా మనం ప్రేమను చూపుట ఇవ్వబడెను. మన పిల్లలు 13 సంవత్సరం దాటిన తర్వాత వారిని శారీరక శిక్షించుట మానవేయవలెను. మరియు వారిని 1 సంవత్సరం వయసు నుండి 13 సంవత్సరాల వయసు వరకు శిక్షించాలి. దాని తర్వాత సాధారణంగా శిక్షించవలసిన అవసరం ఉండదు. కనుక వారు చిన్నవారుగా ఉండినప్పుడు సంవత్సరములు వారి క్రమశిక్షణలో పెంచుటకు మరియు దేవుని మార్గంలో నడిపించుటకు ఉపయోగించెదము. మనము మన పిల్లలను ఇతరుల ఎదుట ఎప్పుడూ శిక్షించకూడదు. అది వారిని బహిరంగంగా అవమానపరచుట అవుతుంది. అది వారి శిక్షను రెట్టింపు చేయుట అవుతుంది. మనం వారికి ఉండిన ఆత్మగౌరవమును ఎప్పుడూ గౌరవించవలెను. మనం వారి తప్పిదమును ప్రక్కకు తీసుకెళ్లి శిక్షించవలెను. అయితే అవిధేయతను మరియు దురుసుతనమును ఎప్పుడూ వెంటనే సరిదిద్దుట మంచిది కాదు. మనం అటువంటి విషయంలో వెంటనే సరిదిద్దకపోయినట్లయితే వారు ప్రమాదకరమైన విపరీత ప్రవర్తనకు పోయి వారు పెద్దవారైనప్పుడు వారిని వారు నష్టపరుచుకుందురు. అప్పుడు వారిని సరిదిద్దుట చాలా ఆలస్యమైపోవును. కొందరు తల్లిదండ్రులు ఇతర పిల్లలకు వారి పిల్లలు చాలా కఠినంగా పెంచుతున్నామని తెలియజేయుటకు బహిరంగంగా శిక్షించెదరు. ఇది మనుషుల నుండి గౌరవం కోరుకొనుటయై ఉన్నది మరియు దేవుని దృష్టికి అంగీకారముగా కాదు.
తల్లి మరియు తండ్రి వారి పిల్లల క్రమశిక్షణలో ఐక్యత కలిగి ఉండవలెను. తండ్రి బిడ్డను శిక్షిస్తున్నప్పుడు తల్లి వారిని కాపాడాలని ప్రయత్నించినట్లయితే కాలం గడిచే కొద్దీ మన పిల్లలు నాశనం చేయు అవకాశం తీసుకున్నట్లే. పిల్లలను శిక్షించిన తర్వాత వారు క్షమింపబడినారనే ధైర్యాన్ని వారికి మనం తెలియచేయవలెను. వారు చేసిన పొరపాట్లు ఏ విధంగా సరిచేయబడునో వారికి నేర్పించవలెను. కానీ వారు చేసిన పొరపాట్లు తిరిగి తిరిగి వారికి జ్ఞాపకం చేయకుండా మనం జాగ్రత్త పడవలెను. కొందరు తల్లులు అట్లు చేయుదురు. దాని వలన వారి పిల్లలు మరింత నిస్పృహకు గురి చేయుదురు. మన పిల్లలకు మనం బహుమతులు ఇవ్వవలసిన సమయములు కూడా ఉంటాయి. మనకు మనం కొన్నింటిని కాదనుకున్నప్పుడు దేవుడు కూడా మనకు బహుమతులు ఇచ్చును. అబ్రహాము తనను తాను ఉపేక్షించుకొని లోతు తనకు కావలసిన భూమిని ఎంచుకొనుటకు అవకాశం ఇచ్చినప్పుడు దేవుడు వెంటనే అబ్రహామునకు బహుమతి ఇచ్చెను. అదే విధంగా మనం బిడ్డలు మంచిగా ఉండి మరియు మరి ఏదో ఒక విధముగా వారిని ఉపేక్షించుకొనుచున్నప్పుడు వారికి బహుమతులు ఇచ్చుట మంచిది. వారి పుట్టినరోజులకు లేదా వారు అస్వస్థులైనప్పుడు లేక వారు ఆసుపత్రిలో ఉన్నప్పుడు వారికి ఏమైనా కానుకలు ఇవ్వవచ్చును. కొన్ని సందర్భాల్లో మన పిల్లల్ని అతిగా శిక్షించుట చేత బాధపడి దానికి బదులుగా ఏదో ఒక కానుక ఇచ్చి వారిని మరుపు చేయుటకు చూచుదుము. అట్లు ఎప్పుడూ ఒకప్పుడు చేస్తే మంచిది. కానీ అదొక అలవాటు అయిపోయినట్లయితే మన పిల్లలు మనం ఇచ్చే శిక్షపై భయం పోవుటకు మనం గమనించగలము. అందువలన వారు మంచిగా ఉండుటకు ప్రయత్నించిన వేరొక సమయంలో వారికి ఏదైనా బహుమతి ఇచ్చుట మంచిది. మన పిల్లల విషయంలో ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు, ఆ బిడ్డలు పుట్టినప్పుడు మనకున్న సంతోషమును, దేవుని ఎడలున్న కృతజ్ఞతను మనం కోల్పోవట సులభము. కానీ బిడ్డను పొందడం అనేది వెలకట్టలేని ఆధిక్యత అని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అనేక మంది భార్యలు అటువంటి ఆధిక్యత లేక ఒక బిడ్డను పొందుటకు దేన్నైనా ఇచ్చువారు ఈ లోకంలో ఎందరో ఉన్నారు. కనుక ఎంత ఖరీదైన నాగలిపై నుంచిన చెయ్యని తీయకుండా ఉంచుదామని నిశ్చయించుకుందాము. మరియు మన ఇళ్లలో ప్రతి విషయము సాఫీగా వెళ్ళుటకు మనం చేయగలిగినంత చేయుదుము. మనం దేవునితో మన సమయాన్ని గడిపి ఆయనతో దగ్గరగా నడిచినట్లయితే మనం నూతన బలం పొందునట్లు చేసి మనం ఎప్పుడూ ఆత్మీయముగా తాజాగా ఉండేటట్లు చేయును. దేవుడు ఈ సందేశాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.